సామాన్యుని మొదలుకొని తత్వవేత్తల వరకు కాలం అందరినీ పరీక్ష పెడుతుందని, కాలానికి ఎవరూ అతీతులుకారని, కాల పరీక్షలను తట్టుకోవాలంటే తాత్విక జ్ఞానం పెంపొందించుకోవాలని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా అన్నారు. పీఠం తొంభై ఏడో వార్షిక జ్ఞాన మహాసభలు ముగింపు సందర్భంగా పిఠాపురం కాకినాడ ప్రధాన రహదారి నందుగల పీఠం ప్రధాన ఆశ్రమం వద్ద జరిగిన సభలో ఆలీషా సభ్యులకు అనుగ్రహ భాషణ చేశారు. ఈ సందర్భంగా పిఠాపురం మాజీ శాసన సభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ, పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, ఆదిత్య విద్యా సంస్థల అధినేత N Seshareddy, Red Cross A P state chairman Y D Ramarao, Godavari Delta chairman M Sunil, B J P నేత S V Satyanarayana, Bank of Maharashtra manager Raj Nandini Panda, గీతావధాని ఎర్రంశెట్టి ఉమామహేశ్వరరావు, P మంజుల తదితరులు పీఠాధిపతిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా భక్తులకు అనుగ్రహ భాషణ చేస్తూ, పంచభూతాత్మక శక్తి స్వరూపుడే మానవుడని, మానవ జీవితంలో అత్యంత విలువైనది కాలం అని, తాత్వికులు యోగులు అందరూ కాలగమనంతో ప్రయాణం చేసిన వారేనని అన్నారు. కాలానికి అతీతంగా ప్రయాణించే జీవి ఏదీ ఈ సృష్టిలో లేదని వెల్లడించారు. ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానాన్ని పెంపొందించుకోవడం ద్వారా కాలం పెట్టే పరీక్షలను తట్టుకునే శక్తి మానవుడికి లభిస్తుందని అన్నారు. నిరంతర కృషి ద్వారానే సత్ఫలితాలను పొందగలమని, కావున ప్రతి ఒక్కరూ కాలాన్ని సద్వినియోగపరుచుకోవాలని, మానసిక తృప్తి మానవుడిని సంస్కారవంతుడిని చేస్తుందని, ప్రతి మానవుడు విలువైన జీవితకాలాన్ని వృద్ధి పరచుకోవాలని, ఈ ప్రయత్నంలో మనసును అల్లకల్లోలం చేసేటువంటి అరిషడ్వర్గాలను స్థాయిపరచుకోవాలని పిలుపునిచ్చారు. ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానం మంచి చెడులను విశ్లేషించుకునే శక్తిని ఇస్తుందని తెలిపారు. ప్రతి చిన్న విషయానికి అసహనానికి గురవుతూ అనేక సమస్యలను కొని తెచ్చుకుంటున్న మానవుడు జీవిత కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే సహనశక్తిని పెంపొందించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు, పీఠం media convener Akula Raviteja, central committee సభ్యులు పింగళి ఆనంద్ కుమార్, ఏవివి సత్యనారాయణ, ఎన్టీవి ప్రసాద వర్మ, కె స్వర్ణలత తదితరులు పాల్గొన్నారు.
మన యొక్క దినచర్యలో ఆయన వ్యత్యాసం లేకుండా ఆశీస్సులు, పూర్వపీఠాధిపతుల యొక్క ఆశీస్సులు పొందుతూ తత్వం మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వర యొక్క ఆశీస్సులతో మనం ఈ ఉన్నతమైనటువంటి తాత్విక జ్ఞానస్థితిని పొంది తరిస్తున్నాం. మరి ఈ మూడు రోజుల కాలం మనం గడిచిపోయింది. మనం పుట్టింటి నుంచి ఈనాటి సమాజంలో అనేక మతాల వారికి.